దయచేసి ఇంకా డబ్బులు ఆపండి. మరి
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఉదయం నుంచి కూడా నా అభిమానులు కానీ నా స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రారంభించి అన్నదాన కార్యక్రమాలు కానీ అదేవిధంగా రక్తదాన శిబిరాలు కానీ అన్నీ నిర్వహించి ఈరోజు నా జన్మదినాన్ని వారు వాళ్ళ ఇంట్లో మనిషి పుట్టినరోజుగా వాళ్ళు భావించి ఈరోజు ఇంతమంది అభిమానాన్ని నాకు చూపించడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరి అభిమానాన్ని ఎల్లప్పుడూ ఇదే విధంగా నా గుండెల్లో పెట్టుకొని అర్ధరాత్రి అయినా సరే మీకోసం నేను మీ ముందుంటానని చెప్పనేసి మీరు చూపిస్తున్న అభిమానాన్ని నేను ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా ఈరోజు ఇంతమంది పార్టీలకు అతీతంగా ఇంతమంది నా కోసం నా పుట్టినరోజుని ఎంతో అంగరంగ వైభవంగా జరిపారంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఏమిచ్చినా మీ రుణం అయితే నేను ఎప్పటికీ తీర్చుకోలేను. అయినా కూడా మీరు నా మీద పెట్టుకున్న ఆశల్ని వమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో రాజకీయంగా మంచి స్థాయికి ఎదిగేదానికి కూడా మీ అందరు ఇస్తున్న సహకారాన్ని నేను దాన్ని అవకాశంగా భావించి ముందుకు తీసుకెళ్లి మీ అందరికీ అనుక్షణం ఏ సమయంలో సరే, ఎటువంటి సమయంలో సరే ఒక చిన్న ఫోన్ కొడితే మీ అన్నలాగా మీ తమ్ముడులాగా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పనేసి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి విజయసూర్య, కిషోరు, మదన్, రంజిత్, ఇంకా చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు నేను పేరు పేరు మీద చెప్పలేకపోతా ఉన్నాను. ఈ కార్యక్రమం వెనక కూడా చాలా మంది నిలబడి చాలా మంది కూడా కార్యక్రమాన్ని నిర్వహించారు. చాలా పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా నిర్వహించారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర వైఎస్ఆర్సీపీ nellore అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి నాకు ఈరోజు శుభాకాంక్షలు తెలపడం చాలా ఆనందంగా ఉంది. ఆయన కూడా మంచి మెజార్టీతో విజయాన్ని సాధిస్తాడని చెప్పనేసి ఈ సందర్భంగా నేను ఆశిస్తూ మీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.